వీకెండ్స్లో అండ్ హాలిడేస్లో సండే ఆ పొద్దు ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ చేయాలనుకుంటే rock valley వాటర్ పార్క్ అనేది ఒక బెస్ట్ ప్లేస్ ఇది. ఇది వచ్చేసి మనకు పుంగనూరులో ఉందన్నమాట. మనము బెంగళూరు పోయే దారిలో. ఇక్కడే మనకు ఆల్మోస్ట్ అన్ని రకాల వాటర్ గేమ్స్ ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి సపరేట్ గేమ్స్ ఉన్నాయి. పెద్దవాళ్ళు కూర్చోవడానికి రిలాక్స్ కోసం పెద్ద పెద్ద చెట్లు, చైర్స్ ఉన్నాయి. అంతేకాకుండా గార్డెన్, పార్క్, తాజ్ మహల్ సెట్, ఈ విధంగా చాలా ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ చేయడానికి. Welcome back to Marks Vlogger. Friends, ఇప్పుడు నేను ఇలా rock valley వాటర్ పార్క్ దగ్గర ఉన్నాను. ఇది పుంగనూరులో ఉంది. ఇక్కడికి నేను రావడానికి ఏ విధంగా వచ్చినా అంటే కడపలో వెహికల్ తీసుకొని మనము గువ్వలచెరువు ఘాట్ మీదుగా ఫస్ట్ రాయచోటికి పోవాల్సి వస్తుంది. రాయచోటి నుంచి మనం బెంగళూరు పోయే హైవేలో మనము డివైడ్ అయిపోతుంది అనమాట రోడ్ అనేది. ఇది పుంగనూరు. కడప నుండి మనకు దాదాపు వన్ సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుంది. సో మనం పోయేటప్పుడే రోడ్లలోనే మనకు వెహికల్స్ పెట్టి బండి టిఫిన్ సెక్షన్ ఉంటుంది. సో మనం అక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తే మన ముందరే తయారు చేస్తారు. Reasonable price and open area కాబట్టి ప్రశాంతంగా తినొచ్చు, తక్కువ లెక్క. సో ఇప్పుడు మనము rock valley వాటర్ పార్క్ వచ్చేసినాం కదా. ఇక్కడ ఏముందంటే మనకు పెద్దవారికి అయితే ఫోర్ హండ్రెడ్ ఉంటుంది ఛార్జ్ ఎంట్రీ టికెట్, పిల్లలకైతే త్రీ హండ్రెడ్ ఉంటుంది. సో మనం అదే అమౌంట్ పే చేసేది, ఇంకా లోపల ఎటువంటి వాటికి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. క్యాంటీన్ ఉంటుంది దాని లోపలే. మనము క్యాంటీన్లో ఏమైనా కొనుక్కుంటే దానికి మాత్రం అమౌంట్ పే చేయాలా. అది కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. అంటే బయట ఎంత ఉన్నాయో లోపల కూడా అంతే ఉన్నాయి, ఎక్స్ట్రా ఏం లేవు అమౌంట్ కూడా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనము బట్టలు మార్చుకోవడానికి కానీ, షవర్ స్నానం చేయాలనుకున్నా కానీ సపరేట్ బాత్రూమ్ ఉందన్నమాట. అండ్ లేడీస్కి జెంట్స్కి సంబంధించిన సపరేట్ సపరేట్ డ్రెస్సింగ్ రూమ్స్ ఉన్నాయి, షవర్ రూమ్స్ ఉన్నాయి అండ్ టాయిలెట్స్ కూడా ఉన్నాయి. సో ఆల్మోస్ట్ నాకు తెలిసి ఫ్యామిలీకి బెస్ట్గా ఎంజాయ్ చేయాలంటే ఇది ఒక బెస్ట్ ప్లేస్ అవుతుంది. ఇది మనకు పుంగనూరులో ఉంటుంది అనమాట. సో ఇప్పుడు లోపలికి వచ్చినాం కదా, ఇదంతా వాటర్ గేమ్స్ ఉన్నాయి. వాటిలో మనం ఏ ఇష్టం వచ్చిన కాడికి పోవచ్చు, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంజాయ్ చేయొచ్చు అనమాట, ఆడుకోవచ్చు. దానికి ఎటువంటి ఛార్జ్ లేదు, టైమింగ్ అనేది లేదు. మనం జస్ట్ ఓన్లీ ఎంట్రీ అయినాక ఆడ ఏదైతే ఓపెన్ ఉంటాయో అవన్నీ మనం యూజ్ చేసుకొని ఆడుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఇక్కడ మనకు చూడండి తాజ్మహల్ మాదిరిగా సెట్ ఉంటుంది. సో మనము తాజ్మహల్ చూడాలనుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఉండేది ఒక తాజ్మహల్ సెట్ ఉంది. అండ్ పార్క్ కూడా ఉంది ఇక్కడే, అండ్ గార్డెన్ ఉంది మనం కూర్చొని మాట్లాడడానికి. ఇది ఒక మంచి పిక్నిక్ స్పాట్గా కూడా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ మ్యూజిక్ ఆల్ మ్యూజిక్ అనేది ఎప్పుడు ఉంటుంది అనమాట. ఆ మ్యూజిక్ బట్టి మనకు వాటర్ కానీ సింక్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అటువంటి గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ వాటర్ అనేది పెద్దవాళ్ళకు ఒక సపరేట్గా, పిల్లలకు సపరేట్గా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, పిల్లలకు ఆడుకోవడానికి చాలా తక్కువ వాటర్ ఉండేసి హైట్ ఎక్కువ లేకుండా ఉంటుంది. ఇదంతా పిల్లలు ఆడుకునేటి, పెద్దవాళ్ళకు ఆడుకునేటి సపరేట్గా ఉంటుంది. ఇంకా అంతేకాకుండా పార్క్లో కూడా మనము పిల్లలు ఎంజాయ్ చేయడానికి కింద ఇసుక అండ్ గ్రీనరీ గార్డెన్ మాదిరిగా ఉండేసి లోపల మనం ఉయ్యాలలు ఊగేటి, జారేటి, ఎక్కేటి అన్నీ చాలా వరకు ఉన్నాయి గేమ్స్. ఇది ఇది చూడండి, ఇదంతా పార్క్ అనమాట, లోపల ఉండేది ఇదంతా. సో పిల్లలు ఇక్కడికి వస్తే వాళ్ళకు కూడా దానికి కూడా అమౌంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఏది కావాలంటే అది ఎక్కి వాళ్ళు ఇష్టం వచ్చినంతసేపు ఆడుకోవచ్చు. అండ్ సైడ్లోనే మనకు గార్డెన్ ఉంటుంది, అంటే పెద్ద పెద్ద చెట్లు ఉండేసి పార్క్ మాదిరిగా ఉంటుంది. అక్కడ మనం కూర్చొని తినొచ్చు, దానికి ఎటువంటి అబ్జెక్షన్ లేదు. అండ్ మనం బయట నుంచి కూడా ఫుడ్ తెచ్చుకొని ఇక్కడ తినొచ్చు అనమాట. కాకపోతే ఒకటే వాళ్ళు చెప్పేది, మీరు తినండి, ఏమైనా తెచ్చుకొని తినొచ్చు, కాకపోతే ఏడంటే ఆడ పారేయకూడదు, గలీజ్ చేయకూడదు అనమాట. డస్ట్బిన్స్ ఉంటాయి, డస్ట్బిన్స్లలో వేయాలి, అదొకటే వాళ్ళు చెప్పేది. సో మనము ఇంటి నుంచి తెచ్చుకున్నా ఒకటే, లేదు అక్కడ కొనుక్కొని తినాలన్నా కానీ తినొచ్చు. దీని ఇది ఒక చిన్న పల్లెటూరు కాబట్టి ఈ పల్లెటూరులోనే వితిన్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లలో, అంటే ఒక కిలోమీటర్ కూడా లేకముందే మనకు డాబాలు ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, దానికి అడిగిపోయి తెచ్చుకోవచ్చు. లేదు వీళ్ళకి సంబంధించిందే డీలక్స్ రెస్టారెంట్ హోటల్ ఉందన్నమాట. అక్కడే మనకు రూమ్స్ కావాలన్నా కానీ రూమ్స్ దొరుకుతాయి, అండ్ ఫుడ్ కావాలన్నా కానీ ఫుడ్ దొరుకుతుంది. కాకపోతే అది కొంచెం ఎక్కువ కాస్ట్లీ ఉంటుంది, ఎందుకంటే అది వీళ్ళకి సంబంధించిందే డీలక్స్ మాదిరిగా ఉంటుంది. Same like two star hotel ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అనమాట. అందువల్ల అక్కడ రేట్ ఎక్కువ. మనం బయట నుంచి తెచ్చుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ పోతే మనము బై వాక్ అక్కడే రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మనం తెచ్చుకొని తినొచ్చు. ఇదంతా చూడండి, వాళ్ళు ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు. ఇది టైమింగ్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది అనమాట ఓపెన్లో. సో బిఫోర్ లెవెన్కి వీళ్ళంతా ఇటు విధంగా క్లీన్ చేసేసి వాళ్ళకు కావాల్సిన వాటర్ కానీ క్లీనింగ్ కానీ అంతా సెట్ చేస్తారు, ఏమైనా వాళ్ళు చెక్ చేస్తారనమాట. సో మార్నింగ్ లెవెన్ కల్లా మనం ఇక్కడికి వచ్చేయచ్చు అనమాట. ఎక్కువ జనాలు మధ్యాహ్నం నుంచి వస్తున్నారు ఇక్కడ దగ్గర ఉండేటోళ్ళు. మనం అంటే కడప నుంచి రావాల్సి కాబట్టి ఎర్లీ మార్నింగే బయలుదేరేసి వచ్చేసినాం వీడికి లెవెన్ కల్లా. చూడండి, ఇదంతా మనకు పార్క్ అనమాట, పిల్లలు ఆడుకోవడానికి, రన్నింగ్ చేసుకోవడానికి ఇదంతా. దాని పక్కన ఉండేది గ్రీనరీ ఉంటుంది కదా, అదంతా పార్కు, కూర్చొని మాట్లాడుకోవడానికి. ఇక్కడే మనకు వాళ్ళు చూడండి ఎన్ని బండరాళ్ళు అనమాట, పెద్ద పెద్ద సైజుది. వాటిని కూడా వాళ్ళు యూజ్ చేసుకోవడం కోసము మనకు అక్కడ చైర్స్ పెట్టినారు. ఏదన్నా కపుల్స్ కానీ ఫ్యామిలీ కానీ కూర్చొని మాట్లాడడానికి పైన చైర్స్ టేబుల్ ఉంటుంది, అక్కడ కూర్చొని తాగొచ్చు, తినొచ్చు అనమాట.
అండ్ ఇది తాజ్ మహల్ సెట్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది సేమ్ ఎగ్జాక్ట్లీ తాజ్ మహల్ మాదిరి ఉంటుంది. కానీ ఇది వాళ్ళు ఇప్పుడు మనకు సినిమాలో చూపిస్తారు కదా సెట్స్, తొలి ప్రేమలో చూపించినారు సెట్, ఇది ఇదే విధంగా ఉంటుంది. అండ్ బాహుబలిలో సెట్ ఉంది కదా, ఆ విధంగా సెట్ అనమాట. ఇదంతా ఆర్టిఫిషియల్గా వాళ్ళు తయారు చేసి పెట్టినట్టు. మనం అక్కడికి పోవచ్చు, సేమ్ తాజ్మహల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. అండ్ దాని చుట్టూరు కూడా పెద్ద పెద్ద సైజు చెట్లు ఉన్నాయి, అది లుక్ బాగా రావడానికి అండ్ మనకు వెదర్ కూడా చల్లగా ఉండడం కోసం. ఆల్మోస్ట్ ఇది కర్ణాటక బార్డర్లో ఉంది కాబట్టి ఎప్పుడూ ఇక్కడ ప్లేస్ అనేది కూల్గానే ఉంటుంది, చల్లగానే ఉంటుంది. సో ఇంకా ఈ చెట్లలో ఇదంతా చూస్తే ఒక మంచి ఫీల్ ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఇక్కడ మనకు స్మాల్ సైజ్ మన ఫంక్షన్స్ ఉంటే, ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ మనం ఇక్కడ కండక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే బయట దీని తాజ్మహల్ బీ సైడ్లోనే పెద్ద గ్రౌండ్ ఉందన్నమాట. ఆ గ్రౌండ్లో వాళ్ళు స్టేజ్ మాదిరి కట్టేసి చైర్స్ పెట్టేసి మన ప్రోగ్రామ్ ఏమైనా ఫంక్షన్ ఉందంటే చిన్న సైజ్ది వాళ్ళు అరేంజ్మెంట్ చేసేస్తారు.
नहीं डेली आते लेकिन
అండ్ ఇక్కడే మనము నీళ్ళ వాటర్ గేమ్స్ ఉన్నాయి కదా, దానికి మనం అమౌంట్ అనేది ఏం కట్టాల్సిన పని లేదు ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడికి వచ్చేవారు మనకు కడప నుంచి వచ్చేటోళ్ళు అయితే మదనపల్లిలో మనకు హార్స్లీ హిల్స్ అని ఉంది, అది కూడా చూడాల్సిన ప్లేసే అది. అది ఎక్కువ ఎర్లీ మార్నింగ్ టైమ్స్లలో సన్ రైజ్ అండ్ సన్సెట్లలో బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకంటే చాలా హైట్లో ఉంటుంది కాబట్టి మనకు సూర్యుడు వచ్చేటప్పుడు ఏ విధంగా ఉంటుంది, అది ఆ మేఘాలు మనం మేఘాలలో ఉన్నట్టు ఉంటాము, అది కూడా చూడొచ్చు. దీనికి దగ్గరలోనే ఉంటుంది అది. అండ్ వచ్చేటప్పుడు మనము కడప నుంచి వచ్చేటోళ్ళు గుర్రంకొండ అనేది ఉంది కోట, ఆ కోట కూడా చూసుకోవచ్చు. సో మీరు కడప నుంచి వచ్చేటోళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. దారి మధ్యలో మనకు ఫస్ట్ గుర్రంకొండ తగులుతుంది, ఆ కోట అనేది అంతా చూడొచ్చు. బయట కింది పక్క కోట ఉంటుంది, పైన కొండ మీద ఇంకా పెద్ద సైజు కోట ఉంటుంది. మనము చూడాలి, టైం ఉంటే ఎర్లీ మార్నింగ్ కానీ అది చూసేసి దాని తర్వాత ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అవుతుంది కాబట్టి ఇది కవర్ చేసుకోవచ్చు. నైట్ మనము హార్స్లీ హిల్స్కి చేరిపోతే మనము ఆడ రూములు చూడదు, హార్స్లీ హిల్స్ కూడా రూములు ఉన్నాయి, ఏపీ టూరిజం ఉంది, సపరేట్గా రూమ్స్ ఉన్నాయి. అదంతా కొండ మీద ఉంది కాబట్టి నైట్ ఆడ ఉండే కూల్ ప్లేస్ కానీ మంచు కానీ అదంతా పడుతూ ఉంటుంది కాబట్టి హార్స్లీ హిల్స్ ఈ మూడు ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఒక టూ డేస్ లోపల కంప్లీట్ అయిపోతుంది ఇదంతా. అండ్ ఇప్పుడు మీరు చూసినారు ఇదే ప్లే గ్రౌండ్ అనమాట, అంటే సారీ గ్రౌండ్ ఇది.
రా మీరు.
ఇక్కడే మనకు వాళ్ళు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఎవరో ఫంక్షన్ ఏమో చెప్పినట్టున్నారు, చిన్న సైజు వాళ్ళంతా అరేంజ్మెంట్ చేస్తున్నారు టేబుల్స్ అదంతా.
అయ్యో
సో ఇది తాజ్మహల్ సెట్, ఇది వేసి చాలా అయినట్టుంది, అందుకనే కొంచెం కలర్ షేడ్ అయిపోయింది.
డాన్స్ కరే.
చూడండి పెద్ద పెద్ద సైజ్ బండరాళ్ళు, దాని మీద ఇల్లు ఆర్టిఫిషియల్గా ఈ విధంగా తయారు చేసినారనమాట, లుక్ కోసం అండ్ కూర్చొని ఎంజాయ్మెంట్ ఉండడం ఉండడం కోసం అని చెప్పేసి. సో ఇది దీని తర్వాత మనకు అండ్ నీళ్ళు ఉన్నాయి కదా, దానిలో మనకు టెంపరేచర్ అనేది నార్మల్గానే ఉంటుంది, ఎక్కువ కూల్ ఉండదు, ఎక్కువ హాట్ కూడా ఉండదు. వాళ్ళు మనకు అంత నార్మల్గా సెట్ చేసి ఉంటారు. అండ్ ఇక్కడ ఉన్న వాటిలలో మనము అబ్జెక్షన్ లేదనమాట, ఏదైనా సరే ఎక్కచ్చు, లేడీస్ కానీ జెంట్స్ కానీ. అదంతా మనం చూసుకోవాల్సి వస్తుంది జాగ్రత్తలు, పిల్లలు ఎక్కుతున్నారు, ఏది ఎక్కడ పోతున్నారు అని చెప్పేసి అంతే. అండ్ ఇక్కడ మనం కూర్చొని తినడానికి కోసం సపరేట్గా వాళ్ళు ఒక టెంట్ మాదిరిగా రూమ్స్ కట్టినారు. అక్కడ కూడా మనం కూర్చొని టేబుల్స్ అంతా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. అండ్ ఇక్కడ లాకర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మనం వచ్చినప్పుడు దూరం నుంచి వచ్చినప్పుడు మన మొబైల్స్ కానీ చార్జర్స్ కానీ అండ్ వ్యాలెట్స్ కానీ బట్టలు అన్నీ ఉంటాయి కదా, అవి మనం లాకర్స్లో పెట్టుకోవచ్చు. దానికి లాకర్కి వాళ్ళు నెంబర్ ఇస్తారు, దానికి చార్జ్ చేస్తారు అనమాట లాకర్లో పెట్టినందుకు. అండ్ లోపల క్యాంటీన్లో మనకు కూల్ డ్రింక్స్, బిస్కెట్స్, చిప్స్ ఇవన్నీ దొరుకుతాయి. అవి బయట ఎంత ఉన్నాయో రేటు అంతే ఉంటుంది, ఎక్కువ ఏం రీజనబుల్గా మామూలుగా ప్రైజెస్ ఉన్నాయి, ఎక్కువ ఏం లేదు. అండ్ చూడండి ఇక్కడ ఇదంతా పిల్లలు ఆడుకోవడానికి, ఇక్కడ ఏం లోతు లేదు, మోకాళ్ళ లోతే ఉంటుంది కాబట్టి లేడీస్ పిల్లలంతా ఇక్కడ ఆడుకుంటారు, ఆడుకోవచ్చు. ఆల్మోస్ట్ నాకు తెలిసి అన్ని గేమ్స్లలో మేము చూసినాం కదా, అక్కడ మే మ్యాక్సిమం చెప్పాలంటే ప్రతి ఒక్క పిల్లోడు ఎంజాయ్ ఫైవ్ ఫీట్స్ కంటే ఎక్కువ లేదనమాట. అది ఫోర్ ఫీట్స్ కంటే ఎక్కువ లేదు వాటర్. ఇది చూడండి ఇక్కడ మ్యూజిక్ బట్టి అలలు వస్తూ ఉంటాయి. అలల్ని వాళ్ళు మనకు నీళ్లు దుబ్బేస్తూ ఉంటాయి కాబట్టి పిల్లలు లేడీస్ అంతా చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, నా మీరు సండే అవ్వద్దు కానీ హాలిడేస్లో కానీ వన్ వన్ డే వచ్చేసి పిక్నిక్గా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలంటే ఇది ఒక బెస్ట్ ప్లేస్ అనమాట. ఇది మనకు పుంగనూరు కడప నుంచి వన్ సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనం బెంగళూరు పోయే దారిలో కడప సైడ్ రాయచోటి సైడ్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మనం వచ్చేటప్పుడే గుర్రంకొండ చూసేసుకోవచ్చు ఎర్లీ మార్నింగ్. అది దారిలోనే ఉంటుంది, అది చూసేసి దాని తర్వాత మార్నింగ్ లెవెన్ కల్లా ఇది ఓపెన్ అవుతుంది కాబట్టి ఈడ వాటర్ పార్క్ కాడికి వచ్చేసి లెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది. సో సిక్స్ వరకు జనాలు కూడా ఉంటారు. దాని తర్వాత వెళ్ళిపోతారు కాబట్టి మనం అక్కడి నుంచి మనకు ఆర్సీ హిల్స్ మదనపల్లి దగ్గర ఉండే ఆర్సీ హిల్స్ దగ్గరే కాబట్టి మనం డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడికి పోవడం వల్ల ఏమవుతుందంటే రాత్రిపూట మంచు పడుతూ ఉంటుంది, ఆ ఫీలింగ్ ఎక్కువ చలిగా బాగుంటుంది. అండ్ మార్నింగ్ టైం మనకు సూర్యుడు మేఘాలు అన్నీ చూడడానికి బాగుంటుంది కాబట్టి ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. One day planning reasonable. Thank you for watching my video. Have a great day to all.